తల్లిపాల గురించి మన కార్య మన ఆరోగ్య కార్యకర్తలు చెప్తారు. మీ అందరికీ ధన్యవాదాలు. మంచి వింటేనే, వినక
మంచిగా ప్రైవేట్ స్కూళ్ళలో వేస్తున్నాము. చిన్నప్పటి నుండే అంగన్వాడీ స్కూళ్ళలో వేసారు పిల్లల్ని కూడా ప్రైవేట్ స్కూళ్ళలో వేస్తున్నాం. ఎందుకంటే ఆడ మంచి చదివియాల, తొందరగా వస్తే మన వాడికి తొందరగా ఫస్ట్ వస్తారని చెప్తున్నాం. కానీ వాడికి ఆరోగ్యం ఇయ్యంది ఆడు ఎంత చదివినా ఎంత ప్రైవేట్ స్కూళ్ళలో వేసినా దండిగే. ఫస్ట్ వాళ్ళకి ఆరోగ్యంగా ఉండాలి. మనం స్టార్టింగ్ నుంచి ఏం పెట్టాలి, పిల్లలు ఎట్లా ఉంచాలని చెప్పేసి అన్ని రకాలుగా పిల్లలకు అన్ని అలవాటు చేయాలి.
ఇంకొక విషయం గమనిస్తున్నారో లేదో, అందరు ప్రైవేట్ పంపిస్తున్నారు కానీ అంగన్వాడికి వచ్చిన పిల్లలే క్లాసులలో ఫస్ట్ క్లాసులు ఉంటున్నారు, పై చదువులలో కూడా ఫస్ట్ ఫస్ట్ ఉంటున్నారు, జాబ్లకు కూడా వాళ్ళే ముందు ప్రిపేర్ అవుతున్నారు. కాబట్టి ఆలోచించండి, ఇక్కడికి పంపిస్తే వాతావరణం ఉంటుంది, పిల్లలకు కావాల్సిన ఆట వస్తుంది. కాబట్టి అంగన్వాడీలో ఏ సమావేశం పెట్టినా హాజరు కావాలి, తెలుసుకోవాలి, చెయ్యాలి. ఏదైనా డౌట్ ఉంటే ఇక్కడ మేముంటాం. తర్వాత ఏముండాలి, మన చుట్టుపక్కల వాతావరణం కూడా బాగుండాలి. బాగుండాలి అని అంటే మనుషులం బాగుండాలి, మన శుభ్రత కూడా అవసరమే. ఒక ఆడకట్టు పోతే అబ్బా ఎంత నీట్గా ఉన్నది, ఏ అక్కడ అందరు బాగుంటారు, వాళ్ళందరూ బాగుంటారు, మంచిగా ఉంటారు. మనకు కూడా మనసు ఎంత శాంతి అనిపిస్తుంది. మన ఆకిలి ఊకోకపోతే ఆకిట్లో ఉన్న కచరా ఎక్కడ పడుతుంది? మన ఇంట్లోనే పడుతుంది, మన ఇంట్లోకే వస్తుంది. గాలి దుమారం వచ్చినప్పుడు కాదా, అది చెత్త చెత్త అయిపోతుంది. అందుకోసమని మన ఆడకట్టును కూడా మనము శుభ్రంగా ఉంచుకోవాలి. మన చుట్టుపక్కల పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ప్రతి దానికి పురుగులు తయారైతూనే ఉంటాయి. కాబట్టి అందరూ మంచిగా ఉండండి, ఆరోగ్యం కూడా మంచిగా చూసుకోండి. ఆ గర్భిణీ స్త్రీ అప్పటి నుంచి పడితే డెలివరీ అయ్యే వరకు, తర్వాత బాలెంత స్థితి అయిపోయే వరకు ఇప్పుడు ఎన్ని అంశాలు అయినాయి బిడ్డోడకు గోల్డెన్ డేస్ అని అంటే ఆ ఒక వెయ్యి రోజులు అన్నట్టు, అంటే ఇరవై నాలుగు మనకు సలహాలు లోపం అయిపోతుంది. వాళ్ళు ఉంటే ఏం చేస్తారు, ఎత్తుకోనన్నా తిరుగుతారు, ఒక ముద్ద తినిపిస్తే ఎత్తపానంటే అది ఇది చూపించుకుంటూ తింటారు. అట్లాంటి పరిస్థితులు అయితే పిల్లలకు లేదు ఇప్పుడు. కాబట్టి మీరే జాగ్రత్త తీసుకొని మీ పిల్లలను మీరే భద్రపరిచి పెంచాలి. ఎవరి కోసం? దేశం కోసం. అందరికీ నమస్కారము. ఈరోజు అంగన్వాడీ సెంటర్స్లో రెండు, మా పురన్పేట గ్రామంలో రెండు సెంటర్స్లు ఉన్నాయి. ఇద్దరం టీచర్లం కలిసి ఒక దగ్గర సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సందర్భము తల్లిపాల వారోత్సవాల గురించి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే మా గర్భిణీ స్త్రీ నుంచి పడితే డెలివరీ అయిన తర్వాత తొమ్మిది నెలలు నిండే స్త్రీ వరకు సలహాలు సంప్రదింపులు చేయడం జరిగింది. అట్లాగే డెలివరీ అయిన తర్వాత ముర్రుపాల గురించి తెలియజేయడం జరిగింది. తర్వాత ఆరు నెలలు నిండిన నిండే వరకు ఏ బిడ్డకైనా కానీ పూర్తి ఆరు నెలలు నిండిన తర్వాతనే ఏదైనా అదా అదనపు ఆహారం తినిపించాలి. అప్పటి వరకు ఒక్క చుక్క నీరు కూడా, అది ఎండాకాలం కానీ వర్షాకాలం కానీ నీటి చుక్కను బిడ్డలకు అస్సలు తాగించకూడదని తెలియజేయడం జరిగింది. అట్లాగే ఆరు నెలలు నిండిన తర్వాత ఏడు నెలల నుంచి మన అంగన్వాడీ నుంచి పౌష్టికాహారం అనేది బాలామృతం ఇవ్వడం జరుగుతుంది. అది ఇచ్చే ఇచ్చే ఏడు నెలలు నిండినప్పుడు పిల్లలకు తల్లి ఏంది జావ లాంటి టైపుగా తయారు చేసి పిల్లలకు తాగించాలి. రోజుకు ఒక చిన్న పిల్లలు అయినప్పుడు రెండు నెలల వరకు ఒక యాభై గ్రాముల వరకు ఆ జావలాగా తయారు చేసి తాగించాలి. ఏడు ఎనిమిది తొమ్మిది నెలలు వచ్చేసరికి వాళ్ళకు ప్రొద్దున సాయంత్రం ఒక యాభై గ్రాములు దాన్ని మెత్తగా ఉగ్గులాగా తయారు చేసి ఉడికించేసి పిల్లలకు ఖచ్చితంగా తినిపించాలి. ప్రొద్దున ఒక యాభై గ్రాములు, సాయంత్రం ఒక యాభై గ్రాములు తినిపించాలి. అట్లాగే గోల్డెన్ డేస్ పూర్తి అయ్యే వరకు వాళ్ళకు ఈ బాలామృతం కాకుండా అదనపు ఆహారంతో పాటు బాలామృతంను కూడా పిల్లలకు అంది ఈ ఆహారం అందిస్తే, పౌష్టికాహారం అందిస్తే వాళ్ళకు గోల్డెన్ డేస్ అని అంటే థౌజండ్ రోజులు డేస్ కంప్లీట్ అవుతాయి. అప్పటి వరకు పిల్లలకు హెల్తీ కోసము ఈ బాలామృతము అదనపు ఆహారము తల్లులు ఇవ్వాలి అని తల్లులకు ఇవన్నీ తెలియజేయడం జరిగింది. అట్లా వర్షాకాలం సీజన్లో మన చుట్టుపక్కల వాతావరణం కూడా బాగుండాలి. తర్వాత పరిసరాలు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటిలో కానీ మనం తిరిగే పరిస్థితి స్థలాలలో ఎప్పటికప్పుడు వేడి వేడి పదార్థాలను తినాలి.
ఎప్పటికప్పుడు వేడి వేడిగా వండుకొని తినాలి. వేడి వేడిగా వండుకొని తినాలి.
తర్వాత చలి అన్నం ఎప్పుడు కానీ తీసుకోకూడదు. ఇళ్ళలో కూడా వండిన వంట పాత్రల మీద ఒక గుడ్డ వేసి కప్పి ఉంచుకోవాలి.
ఒకటి గుడ్డ కప్పి ఉంచాలి.
శుభ్రతను ఎక్కువగా పాటించుకోవాలి. అట్లాగే గోల్డెన్ డేస్ కంప్లీట్ కావాలని అంటే బాబుకు ఇరవై నాలుగు నెలల వరకు మా తల్లి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత బరువు పెరగాలి అనుకుంటే కూడా పిల్లలకు ఒక్కొక్కరు షాములు వస్తున్నారు, మామూలు వస్తున్నారు అంటే బక్కపలచగుంటున్నారు, పెరుగుతలేరు, కుర్చదన్నం వస్తున్నారు. ఇవన్నిటికీ సూత్రధారి అంగన్వాడీలో ఉండే బాలామృతము ప్లస్ పౌష్టికాహారము తల్లులు ఇచ్చేదాని మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి బిడ్డకు పూర్వదశ అనేది బునియాది దశ, అప్పటి నుంచి అంగన్వాడీలో నుంచి పౌష్టికాహారం ద్వారా ఎదుగుదల అనేది జరుగుతుందని తెలియజేయడం జరిగింది.